అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేపట్టినట్లు ఆర్జీవన్ ఏరియా అధికార ప్రతినిధి ముప్పిడి రవీందర్ రెడ్డి తెలిపారు. స్థానిక జీఎం కాలనీ గ్రౌండ్లో ఉదయం ఏడు గంటలకు ప్రారంభం కానున్న సామూహిక యోగా కార్యక్రమాలకు ఏరియా పరిధిలోని అధికారులు, యూనియన్ నాయకులు, ఉద్యోగులతో పాటు విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
సింగరేణులందరికీ నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు ఆర్జీవన్ ఏరియా యాజమాన్యం తరపున. రేపు అనగా ఇరవై ఒకటి జూన్ ఇరవై ఐదు నాడు ఉదయం ఏడు గంటలకు జిఎం కాలనీ గ్రౌండ్స్ అనగా గోదావరి కళా ప్రాంగణం నందు సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమానికి అధికారులు, యూనియన్ ప్రతినిధులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు మరియు పాఠశాల విద్యార్థులు కూడా అధిక సంఖ్యలో హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విధ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.